అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. ఇవాళ మనం పీసీఓడి అండ్ పీసీఓఎస్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఆడవాళ్ళలో ఎక్కువగా మనం చూస్తున్న ఇష్యూ ఏంటి అంటే ఈ హార్మోనల్ ఇష్యూ అన్నమాట. అయితే ప్రతి ఐదుగురి ఆడవాళ్ళల్లో ఒక్కళ్ళకి ఈ హార్మోనల్ ఇష్యూస్ ఉంటున్నాయి. అంటే ఆడవాళ్ళు అనగానే పెద్దోళ్ళలోనే ఉంటాయి, ఆఫ్టర్ ట్వంటీస్ ఆఫ్టర్ థర్టీస్ ఉంటాయి అని అనుకోవద్దు. ఇప్పుడు జస్ట్ పీరియడ్ స్టార్ట్ అయింది, ఒక nine years, ten years, twelve years ఇలాంటి ఏజెస్లో కూడా మనం ఈ హార్మోనల్ ఇష్యూస్ అనేది చూస్తున్నాం. అయితే మనం ఈ వీడియోలో అసలు ఎలాంటి స్టెప్స్ మనం ఫాలో అయితే ఈ హార్మోనల్ ఇష్యూస్ని మనం కరెక్ట్ చేసుకోవచ్చు. వెయిట్ గెయిన్ అయ్యే కొద్దీ మనకి హార్మోనల్ ఇష్యూస్ అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఆడవాళ్ళు ముఖ్యంగా ఫేస్ చేస్తున్న హార్మోనల్ ఇష్యూ ఏంటి అంటే పీసీఓడి అండ్ పీసీఓఎస్. ఇది మెయిన్లీ మన పీరియడ్స్ని డిస్టర్బ్ చేస్తుంది. ఇవాళ మనం ఈ వీడియోలో పీసీఓడి నుంచి గెయిన్ అయిన వెయిట్ లేదా మీరు వెయిట్ గెయిన్ అయినాక ఈ పీసీఓడి ఇష్యూస్ ఫేస్ చేస్తుంటే అసలు సింపుల్ స్టెప్స్తో మనం ఎలాగా ఫస్ట్ వెయిట్ని రెడ్యూస్ చేసుకుంటూ మన హార్మోన్స్ని ఎలాగా మంచిగా పనిచేసేలాగా చేసుకోవచ్చు, తద్వారా ఏదైతే ఈ పీరియడ్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నామో అవన్నీ కూడా ఎలా తగ్గించుకోవచ్చు అనే దాని గురించి ప్రాక్టికల్ స్టెప్స్ ఎలా తీసుకోవచ్చు అనేది ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ థింగ్, ఈ పీసీఓడి ఇష్యూ స్టార్ట్ అయింది అంటేనే వెయిట్ ఇష్యూస్ స్టార్ట్ అయిపోతాయి. సో వెయిట్ ఎందుకు గెయిన్ అవుతున్నారు అనేది మీకు అర్థం కాదు. అలాగే తింటున్నారు, అలాగే ఉంది లైఫ్ స్టైల్ అంతా, ఏమీ చేంజ్ లేదు, బట్ వెయిట్ అనేది మనం పెరుగుతున్నాం. వై తెలీదు. ఎందుకు అంటే because of your PCOD. రెండోది, మనం ట్రై చేస్తాం, ఫుడ్ తగ్గిస్తాం, ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తాం, చాలా చేస్తాం, అయినా సరే వెయిట్లో మనం ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ రాదు. ఇంకా మోర్ ఓవర్ స్ట్రెస్ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఏంటి నేను ఇంత చేసినా కూడా వెయిట్ ఎందుకు రెడ్యూస్ అవ్వట్లేదు అనే క్వశ్చన్ కూడా వచ్చేస్తుంటుంది. సో ఇక్కడ నేను ఏం చెప్తాను అంటే అది మీ ఫాల్ట్ కానే కాదు, మీ లోపల జరుగుతున్న హార్మోనల్ గేమ్ వల్ల మీ బాడీ ఏంటంటే మీకు అలాంటి రియాక్షన్స్ అనేది ఇస్తుందన్నమాట. సో ఈ వీడియోలో మనం ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకుందాం రండి.
ఈ పీసీఓడి, పీసీఓఎస్ ఇష్యూలో ఏమవుతుంది అంటే మన ఫీమేల్ హార్మోన్స్ని మేల్ హార్మోన్స్ డామినేట్ చేస్తాయి. సో మనకి అవసరమైనటువంటి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనేవి రైట్ టైంలో రిలీజ్ అవ్వవు. సో బాడీలో ఆండ్రోజన్స్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. అండ్ దీంతో పాటు ఏంటంటే మనకి తెలియకుండానే మనం ఎక్కువ ఫుడ్ని కూడా తినేస్తూ ఉంటాం. ఇది దీన్ని ఎమోషనల్ ఈటింగ్ అనొచ్చు, లేదా because of mood swings cravings అనొచ్చు. అండ్ స్ట్రెస్గా ఉండి అంటే ఎందుకు వెయిట్ గెయిన్ అవుతున్నారో తెలియదు, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియదు, దానివల్ల కూడా స్ట్రెస్ ఫీల్ అయ్యి ఎక్కువ ఫుడ్ కూడా తినేస్తూ ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ హార్మోనల్ గేమ్ అనేది జరుగుతూ ఉంటే మన మెటబాలిజం కూడా కొంచెం స్లో అయిపోతుంది. సో మీరు ఎంత ట్రై చేసినా వెయిట్ రెడ్యూస్ అవ్వటం అనేది మనం ఆశించినట్టుగా రాదనమాట. అయితే ఫ్యూ స్టెప్స్ గురించి ఇవాళ మాట్లాడుకుందాం. ప్రాక్టికల్గా మీరు అవన్నీ చక్కగా వన్ బై వన్ ఫాలో అవుతూ ఉంటే మీరు ఎలాగా వెయిట్ రెడ్యూస్ అవుతూ మీ హార్మోన్స్ని చక్కగా పనిచేసుకునేలాగా చేయొచ్చో చూద్దాం. ఫస్ట్ పాయింట్ is మన బ్లడ్ షుగర్స్ని ప్రాపర్గా మెయింటైన్ చేయటం. ఎలా? మన ఇన్సులిన్ని మనం చక్కగా పనిచేసేలాగా చేసుకోవాలి. ఎలా? ఫస్ట్ థింగ్ is processed ఫుడ్స్ని, ఎక్కువ షుగర్ కంటెంట్, ఎక్కువ రీఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్స్ని ఆపేయాలి. అంటే మీకు అందరికీ తెలుసు కదా, బయట ఫుడ్ ఏదైతే ఉంటుందో ప్యాకెడ్ ఫుడ్ కానీ, ఇలాంటి చిప్స్, బయట తీస్ తీసుకునే like biryanis, noodles, etcetera etcetera అన్నీ కూడా ఫస్ట్ ఆపేయాలి, లేదా లిమిట్లో పెట్టుకోవాలి. Okay, second thing is low calorie high fibre ఫుడ్ని తీసుకోవాలి. అంటే లైక్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అండ్ మనకి మనం తినే ఫుడ్స్ లైక్ మీరు బ్రౌన్ రైస్ తినగలిగితే అది, నార్మల్ రైస్ తిన్నా ఎక్కువ కర్రీ మిక్స్ చేసుకొని తినడం, ఆర్ మిల్లెట్స్ తినే హ్యాబిట్ ఉంటే తినడం, what ever మీరు తినే ఆ రైస్ ఆర్ ఎనీ కార్బోహైడ్రేట్ క్వాంటిటీని pair up with good amount of vegetables. Okay, next thing is add good amount of protein. కొంచెం తినంగానే ఒక సాటైటీ ఫీలింగ్ ఇస్తుంది, అంటే ఎక్కువ తినాలి అని అనిపించదు మనకి. కొద్దిగా పోర్షన్కే మనకి పొట్ట నిండిపోయిన ఫీలింగ్ వస్తుంది. సో that extra food అసలు వెళ్ళదు. కాబట్టి ప్రతి ప్లేట్లో కూడా ప్రోటీన్ యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ట్రై కాదు, యాడ్ చేయండి. ఓకే, ఈ ప్రోటీన్ మనం తీసుకోవడం వలన కూడా మనకి బ్లడ్ షుగర్స్ మెయింటైన్ అవుతాయి, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ వెళ్ళవు.
మన ఇన్సులిన్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. Next one is exercises. చాలామంది ఓవర్గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. చేయాల్సిన దానికంటే ఎక్కువ ఎక్సర్సైజెస్ చేయాల్సిన దానికంటే ఎక్కువ ఎక్సర్సైజెస్ చేస్తూ ఉంటారు. ఇది కూడా కరెక్ట్ కాదనమాట. హార్మోన్ హీలింగ్కి రెస్ట్ మోడ్ కూడా చాలా అవసరం. వీక్లీ ఫైవ్ డేస్ ఎక్సర్సైజెస్ చేసేలాగా ఫస్ట్ ప్లాన్ చేసుకోండి. Then ఇంకొక వన్ డే కూడా యాడ్ చేసుకోండి. అంటే వీక్లీ సిక్స్ డేస్ ఎక్సర్సైజెస్ చేసి సెవెంత్ డే రెస్ట్ ఇవ్వండి. సో ఈ ఎక్సర్సైజెస్లో ఏముండాలి? Cardio, H I I T exercises, yoga, strength training ఇలాంటివన్నీ కూడా మనం ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అట్లీస్ట్ వారంలో రెండు రోజులన్నా కూడా స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేయండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అలా హెచ్ఐఐటి అంటే ఏంటి అండ్ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఎలా చేయాలి అవన్నీ కూడా ఒకసారి చూసి అలాంటి ఎక్సర్సైజెస్ని ఇంక్లూడ్ చేయండి. అండ్ ఇందాక చెప్పినట్టు rest is very important. Hormones heal అవ్వాలి అంటే రెస్ట్ కూడా చాలా అవసరం. కాబట్టి ఒకరోజు రెస్ట్ ఇచ్చేయండి. యోగా కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. మైండ్ అండ్ బాడీ రెండు కూడా రిలాక్స్ అవుతాయి. యోగాలో కూడా యోగాలో కూడా చాలా ఆసనాలు స్ట్రెంథనింగ్ ఇస్తాయన్నమాట. సో అలాంటి ఆసనాలు చూస్ చేసుకొని చక్కగా యోగా కూడా యాడ్ చేసుకోండి మీ డైలీ ఎక్సర్సైజ్ రొటీన్లో. బట్ రిమెంబర్, హార్మోన్ హీలింగ్కి రెస్ట్ అవసరం. సో వీక్లీ వన్స్ రెస్ట్ ఇవ్వండి, సిక్స్ డేస్ చక్కగా చేయండి. బట్ ఓవర్గా అయితే చేయొద్దు. చాలామంది చేసే ఇంకొక పెద్ద మిస్టేక్ ఏంటంటే స్లీప్ అండ్ స్ట్రెస్ని నెగ్లెక్ట్ చేస్తారు. Mainly sleep. So నిద్ర పట్టట్లేదు అనుకుంటారు, కానీ నిద్ర ముందు అసలు ఏం చేస్తున్నాము అనేది ఎవ్వరు కూడా గమనించుకోరు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే నిద్ర డిస్టర్బ్ అవుతుంది, మనము సరిపడా నిద్ర పోవట్లేదు అంటే బాడీలో కార్టిజాల్ అనేది ఇంక్రీజ్ అయిపోతూ ఉంటుంది. సో దాని వలన it is a stress hormone. మనం ఏంటంటే స్ట్రెస్కి గురవుతాం, స్ట్రెస్లో ఎక్కువ తినేయటం కానీ ఇలాంటివి అవుతూ ఉంటాయి. Again it leads to weight gain. కాబట్టి ఫస్ట్ మనం మంచి నిద్ర మంచి నిద్రకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అంటే చాలామంది మొబైల్స్ చూస్తారు, నిద్ర చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. నిద్రకి ముందు కొన్ని బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయండి. సో అవేంటంటే మీ మైండ్ని కామ్ చేస్తాయి. సో పడుకోవడానికి మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. కాబట్టి కొన్ని అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాణాయామాస్, భ్రమరి ప్రాణాయామం, ఇన్హేల్ ఎక్సేల్ అనే ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేయటం, లేదా మీ శ్వాస మీద ధ్యాస మీరు ఫాలో అయితే మీ స్లీప్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఎప్పుడైతే మీరు మంచి నిద్రపోతున్నారో మీ హార్మోన్స్ అనేది చాలా బాగా పనిచేయటానికి ఫస్ట్ హెల్ప్ అయ్యేదే మనకి నిద్ర. ఎందుకంటే నిద్రలోనే బాడీ అంతా కూడా రిపేర్ అవుతుంది కాబట్టి. సో మనం at least six to eight hours అనేది బాడీకి రెస్ట్ ఇవ్వాలి. That's we called as sleep. In the same way మన హార్మోన్స్ కూడా మంచిగా వర్క్ అవుతాయి. కాబట్టి యోగాలో మనకి ప్రాణాయామాలు ఉంటాయి, అవి కొంచెం ప్రాక్టీస్ చేసుకొని పడుకునే ముందు మీ స్టేట్ ఆఫ్ మైండ్ రిలాక్సింగ్గా ఉండేలాగా చేసుకొని హ్యాపీగా నిద్రపోండి. మీ హార్మోన్స్ని హ్యాపీ చేయండి. ఇంకొక పెద్ద మిస్టేక్ ఏంటి అంటే సరిగ్గా తినకపోవడం. వెయిట్ లాస్ అవ్వాలి అనేసి చాలా వాటికి మీల్స్ని స్కిప్ చేస్తూ ఉంటారు, లేదా ఎక్కువ గ్యాప్స్ అనేది ఇస్తూ ఉంటారు. నా సజెషన్ ఏంటంటే చక్కగా three main meals, breakfast, lunch, dinner, carbs, proteins, fibre, fats ఇవన్నీ కూడా చక్కగా అందేలాగా మీ మీల్ని ప్లాన్ చేసుకోండి. ఇది మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఎక్కువ గ్యాప్ ఇవ్వద్దు, అలా అని చెప్పి మరీ తక్కువ గ్యాప్లో తినేస్తూ ఉండద్దు. Maintain two to three hours gap between breakfast, lunch, మధ్యలో ఒక స్నాక్ యాడ్ చేసుకోవచ్చు హ్యాపీగా, అండ్ తర్వాత dinner. At least maintain three hours gap between your bed time and dinner. డిన్నర్కి bed టైంకి మధ్యలో at least three hours gap అనేది మెయింటైన్ చేయండి. పొట్ట ఫుల్గా ఉన్నప్పుడు అసలు నిద్రపోవద్దు, అలాగే ఏమి తినకుండా కూడా నిద్రపోవద్దు. So maintain the gap, three hours minimum గ్యాప్ని డిన్నర్కి అండ్ బెడ్ టైంకి మెయింటైన్ చేయండి. My request is don't skip meals. చాలామంది చేసే తప్పు ఇదే, మనము తినకపోతే తగ్గిపోతాము అనుకుంటారు, కానీ అది తప్పు. మీరు ఏది ఎంత తినాలో తెలుసుకొని తిన్నప్పుడు బాడీకి అన్ని న్యూట్రియంట్స్ కరెక్ట్గా అందుతున్నప్పుడే మనం వెయిట్ని హెల్దీగా రెడ్యూస్ అవ్వటానికి ఛాన్స్ ఉంటుంది. మనం రెడీగా ఉండాలి యాక్సెప్ట్ చేయటానికి. మన బాడీలో ఈ హార్మోనల్ ఇష్యూస్ అనేది అవుతున్నప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేసిన వెయిట్ లాస్ అనేది రాదు. సో వెయిట్ లాస్ని పక్కన పెట్టేసి మీ బాడీలో ఏమేమి చేంజెస్ అవుతున్నాయి, ఎలాగ ప్రోగ్రెస్ ఉంది అనేది చూసుకోండి. ఎందుకంటే మంచి లైఫ్ స్టైల్, ఇప్పుడు ఏదైతే మనం డిస్కస్ చేసుకున్న పాయింట్స్ అన్నీ మీరు ఫాలో అవటం స్టార్ట్ చేసినప్పుడు బాడీలో ఎనర్జీ లెవెల్స్ బెటర్ అవుతాయి, అన్వాంటెడ్ క్రేవింగ్స్ తగ్గిపోతాయి, యాక్టివ్గా అవుతారు, మీ బాడీలో వెయిట్ కంటే ఇంచ్ లాస్ మంచిగా స్టార్ట్ అవుతుంది అండ్ మీ పీరియడ్స్లో బెటర్ అవుతారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ పీరియడ్స్ టూ మంత్స్ దాకా రావట్లేదు అంటే సిక్స్టీ డేస్ వరకు మీకు పీరియడ్ రావట్లేదు, అది ఫిఫ్టీ డేస్కి రావచ్చు, చిన్నగా థర్టీ డేస్కి రావచ్చు. So it will take time. కాబట్టి మనం సహనంతో, ఓర్పుతో ఈ యొక్క ప్రాక్టికల్ పాయింట్స్ అన్నీ మనం one by one one by one add on చేసుకుంటూ హెల్దీగా లైఫ్ స్టైల్ని మార్చుకుంటూ ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అవునప్పుడు మన బాడీ మనకి రైట్ వేలో రెస్పాండ్ అవ్వటం స్టార్ట్ చేస్తుంది. కొద్ది మందిలో వెయిట్ లాస్ స్టార్ట్ అవ్వదు, ఇంచ్ లాస్ అవుతుంది. It is also good, చాలా మంచిది ఇంచ్ లాస్ అయినా కూడా. అండ్ ఫైనలీ నేను చెప్పేది ఏంటి అంటే it is all because of our lifestyle అంతే. సో మీరు ఈ ప్రాక్టికల్ పాయింట్స్ అన్నిటినీ కూడా one by one add on చేసుకుంటూ మీ లైఫ్ స్టైల్ని హెల్దీ లైఫ్ స్టైల్గా మార్చుకోండి. సో that ఈ పాయింట్స్ అన్నీ మీరు కన్సిస్టెంట్గా ఫాలో అవుతుంటే డెఫినెట్లీ మీ బాడీ మీకు పాజిటివ్గా రియాక్ట్ అవుతుంది. ఫాలో అవుతారు కదా? Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందరికీ అందాలి కాబట్టి షేర్ చేయండి. Subscribe to NETI STHREE YouTube channel. Thank you for watching.